నా పేరు పి పుష్పకుమారి, మా ఊరి పేరు పచ్చికాపలం. నేను థర్డ్ క్లాస్లో చదువుతా ఉన్నప్పుడు మా నాన్న చనిపోయారు. అమ్మ ఒక్కటి ఉండి ఎయిత్ క్లాస్ వరకు చదివించారు. ఎయిత్ క్లాస్లో అమ్మ చనిపోయారు. టెన్త్ క్లాస్ బాలయోగి గురుకులం పుత్తూరులో చదువుకున్నాను. టెన్త్ క్లాస్లో నాకు టెన్ పాయింట్స్ వచ్చింది. Principal madam child welfare committee హోమ్లో జాయిన్ చేయించారు. ఈ హోమ్లో ఉండి నేను శ్రీ చైతన్య జూనియర్ కాలేజ్ తనపల్లిలో చదువుకున్నాను. ఇంటర్ కంప్లీట్ అయిన తరువాత మెడిసిన్కి నీట్ ఎగ్జామ్ రాశాను. నీట్ ఎగ్జామ్లో నాకు టూ సిక్స్టీన్ మార్క్స్ వచ్చాయి. టూ సిక్స్టీన్ మార్క్స్కి నాకు నేషనల్ వైడ్ సీట్ రావడం కొంచెం కష్టమైంది. నాకు ఎవరైనా హెల్ప్ చేస్తే నేను మెడిసిన్ చదువుకుంటాను. నేను డాక్టర్ అయ్యి పది మందికి హెల్ప్ చేయాలన్నదే నా ఎయిమ్.
ఈ అమ్మాయి ఎప్పుడు చూసినా నేను డాక్టర్ అవ్వాలి, పేదవాళ్ళకి హెల్ప్ చేయాలి అని ఒక ఉద్దేశంతోనే ఉండింది. ఆ విధంగా మేము చాలామంది డోనార్స్ కోసమని వెతుకుతూ ఉన్నాము. అదే ప్రకారము మాకు రోజా మేడం వాళ్ళ ట్రస్ట్ గురించి తెలిసింది. సరే అవుతుంది కదా అని చెప్పేసి ఒక లెటర్ ఆఫీషియల్గా పంపించడం జరిగింది. దానికి మేడం గారు సడన్గా సర్ప్రైజ్ విజిట్ లాగా మా హోమ్కి వచ్చి విజిట్ చేయడం జరిగింది. విజిట్ చేసి పాప యొక్క మెడిసిన్ సంబంధించి అన్ని చదువుకు సంబంధించిన మొత్తం బాధ్యతలు మేడం గారే తీసుకుంటామని చెప్పేసి చెప్పడం జరిగింది.
సో నీ అంబిషన్ ఇది చూసినప్పుడంతా నీకు గుర్తు రావాలి.
డాక్టర్ చదవాలి సార్. చదివిన తర్వాత హాస్పిటల్ పెట్టాలి సార్. హాస్పిటల్ పెట్టి ఫ్రీగా ట్రీట్మెంట్ చేయాలి సార్.
అమ్మ ఒడితో ఎంతోమంది బిడ్డలకి బంగారు భవిష్యత్తు ఇచ్చిన జగనన్న పుట్టినరోజుకి నేను మీ రోజా ఒక బిడ్డ బంగారు భవిష్యత్తుకి.